Makara Rasi. Makara Rasi వారికి ఎలా ఉందమ్మా ఈరోజు?
ఈ మకర రాశి వాళ్ళకి తండ్రికి సంబంధించిన విషయాలలో కొంత వారి ఆరోగ్యానికి సంబంధించి కూడా ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. మీ ఆలోచనలు ఎక్కువ శాతం వ్యాపార విస్తరణ కొరకు ప్రయత్నాలు చేస్తారు. నూతన వ్యాపారానికి సంబంధించి శ్రీకారం చుట్టడానికి ప్రయత్నం చేస్తారు. జీవిత భాగస్వామితో కలిపి కొన్ని మంచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే వ్యాపార రంగంలో ఉండే వాళ్ళకి కొత్త ఆలోచనలు రావడానికి కూడా ఆస్కారం ఉన్న రోజుగా కూడా మనం ఒకటి దీన్ని భావించవచ్చు. అలాగే దాంతోపాటుగా మీ ఆలోచనలని మీరు ఏ రకంగా చేస్తే అనుకున్న విషయంలో ముందుకు వెళ్ళగలరు అన్న విషయంలో కూడా కొంత ఎక్కువ రీసెర్చ్ చేయడం, అలాగే విద్యార్థులకు విద్యాపరమైన విషయాల్లో ఉన్నత విద్య కొరకు కూడా ఎక్కువ ఆలోచనలు చేయడం, దూర ప్రదేశాల్లో విద్య కొరకు ప్రయత్నం చేసే వాళ్ళకి అనుకూలమైన సమయంగా కూడా మనం దీన్ని భావించవచ్చు.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశి వాళ్ళు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. అలాగే రోగనిరోధక శక్తిని పెంచుకునే విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేయాలి. బంధుమిత్రులతో ఏ రకంగానూ కలహాలు రాకుండా మాట్లాడేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆకస్మికంగా మాటల వల్ల అపార్థాలకు అవకాశం ఉన్న రీత్యా అవతల వాళ్ళకి అభిప్రాయం కలగకుండా, జగడాలకు అవకాశం ఇవ్వకుండా, వీలైనంత అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉంటూ తగిన సమయానికి తగిన విధంగా రెస్ట్ తీసుకుంటూ ముందుకు వెడుతూ సరియైన విధంగా ఆలోచన చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలు రాకుండా అనుకున్న పనులు అనుకున్న సమయంలో సాధించుకోగలుగుతారు.
మీనరాశి. అమ్మ, చివరిదైన మీనరాశికి ఏ విధంగా ఉంది ఈరోజు?
మీన రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. సాంఘిక సంబంధాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి విశేషంగా కృషి చేస్తారు. అలాగే మీ ఆలోచనలు చాలా వరకు కలిసి వస్తాయి. ముఖ్యంగా మీ యొక్క భాగస్వామితో కలిపి మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి వారికి సంబంధించిన విషయాల్లో. అలాగే మీకు మీ యొక్క ముఖ్యమైన ఆత్మీయులతో ఎవరితోనైనా ఇంతవరకు ఏదైనా అభిప్రాయ భేదాలు లాంటివి ఉన్నా వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి, అపార్థాలు తొలగిపోవడానికి అవకాశం ఉన్న సమయంగా కూడా దీన్ని భావించవచ్చు. అలాగే వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కొత్త ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే సంఘంలో గుర్తింపు, గౌరవం పెంచుకుంటూ విశేషంగా ముందుకు వెళ్ళడానికి మీరు చేసే కార్యక్రమాలకి అనుకూలమైన సమయంగానే దీన్ని భావించవచ్చు.